Welcome to AK news. ఆడబిడ్డలకు ఆశ చూపి మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్దే. పథకాల పేరుతో ప్రజలను ఆగం చేయాలని చూస్తుండ్రు. ఓట్లు వస్తేనే కాంగ్రెస్ వాళ్లకు పథకాలు గుర్తుకొస్తాయి. 100 రోజుల్లో ఏ ఒక్కటి అమలు చేయని దుస్థితి కాంగ్రెస్ది. జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆడబిడ్డలకు పథకాల ఆశ చూపి మోసం చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు.
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా శుక్రవారం కమాన్పూర్ మండలం రొంపికుంట, నాగారం గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ ప్రదేశాల్లో ఆయన పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్లోకి పథకాలు గుర్తుకు వస్తాయని, ఎన్నికల తర్వాత పథకాల అమలుకు వాయిదాలు వేస్తారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల నుంచి మొదలు పార్లమెంట్ ఎన్నికల వరకు 6 గ్యారంటీ పథకాల పేరుతో ఓట్లు దండుకోవాలని కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, నాడు పథకాల పేరుతో ఆగం చేసినోళ్లే మళ్లా ఆగం చేసేందుకు వస్తున్నారని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక పథకాలు అమలు చేస్తామని, డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే డిసెంబర్ 9న రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఆ రుణమాఫీని పార్లమెంట్ ఎన్నికల్లో వాడుకుంటూ ఆగస్టు 15కి వాయిదా వేశారని ఆయన ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్కటి పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను ఆశీర్వదించాలని, గతంలో మంత్రిగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేశారని, పేద వర్గాలకు అండగా నిలిచే నాయకుడు కొప్పుల ఈశ్వర్ అని ఆయన అన్నారు. వారసత్వ రాజకీయాలకు స్వస్తి చెప్పాలని, మనసున్న మహారాజు కొప్పుల ఈశ్వర్కు అండగా నిలిచి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆయన కోరారు.
అయినా లేదా? ఇక ఒక్కటే ఈ 4 నెలల కింద 4 నెలల చేసింది ఏంటంటే, అమ్మా ఈ ఓట్లు వేస్తే అవునా కాదా? అది ఇక
కాలే అందరి
రాలేదు తల్లి.
ముఖ్యానికైతే సారు, ముఖ్యానికైతే కొడుకులకు ఓ.
ఏమైతుందంటే బంధు, రైతు బీమా ఇవన్నీ కూడా ఇచ్చిర్రు, మీరు అనుభవించిర్రు. సరిపోవని సరిపోతలేవని అంతకన్నా గొప్పగా ఇస్తామని మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ గారు 2000 ఇచ్చిండు, ఇంట్లో ఒక్కరికే ఇచ్చిండు, 4000 రూపాయలు ఇద్దరికి ఇస్తాం అని మీకు మాట ఇచ్చిర్రు. వీడియో రికార్డులు కూడా ఉన్నాయి, అన్ని ఇప్పించలేదు, మీకు టైం లేదు కనుక. 4000 ఇస్తాం, 2000 పెన్షన్ అది ఇద్దరికి ఇస్తాం, పెద్ద మనిషికి అవ్వకు అయ్యకి ఇద్దరికి ఇస్తామని చెప్పిర్రు. అంతేకాకుండా అక్క చెల్లెళ్ళు ఇంటికాడ ఖర్చుల కోసమని 2500 రూపాయలు డిసెంబర్ 9వ తారీఖు నాడే ఇస్తామన్నారు. 2500 రూపాయలు 4 నెలలైనాయి అక్క చెల్లెళ్ళకి 2500 నెల చొప్పున 10,000 రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. తర్వాత 4000 చొప్పున 16,000 రూపాయలు ఒక అవ్వకు బాకీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ మళ్ళీ ఓట్లకు వస్తుంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మా అక్క మేము రాగానే అడిగినట్టు చిన్న చిన్న రోడ్లు గవ్వే అడుగుడు కాదు ఇస్తా అని చెప్పిర్రు. డిసెంబర్ 9వ తారీఖు నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. 5,000 రూపాయలు ఒక పంటకు సరిపోతలేవు, సంవత్సరానికి 10,000 సరిపోవు. రెండు పంటలకు కలిపి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు రైతు బంధు. ఇక్కడ రైతులు ఎవరైనా ఉంటే రైతు బంధు 15 ఎవరు వేలు ఎవరికి పడ్డాయో నాకు తెలియదు, కానీ 5 ఎకరాల లోపు వరకే ఆ 10,000 కూడా వచ్చినాయి, 15,000 రాలేదు. 2,000 పెన్షన్ 4,000 కాలేదు. 2,500 వస్తున్నాయి. మరి ఎవరికైనా నచ్చినాయి? అక్కలకు వచ్చినాయి? అక్క రాలేదు. తర్వాత పన్నీరు మీరు వడ్లు పండిస్తే మీకు సరిపోతలేవు పైసలు. ముఖ్యమంత్రి కావచ్చు, మన మంచిని ఎమ్మెల్యే కావచ్చు, కాపోళ్ళు ఉంటే అర్థమవుతుంది. కాపోళ్ళ మీటింగ్లలోకి వచ్చి నేను కాపాయినాను కనుక వీడిని కథం చేస్తే ఇక మళ్ళీ ఎవడు నాకు అడ్డు రాడని చెప్పి మా వాళ్ళనే టార్గెట్ చేసి కాపోళ్ళ దగ్గరికి తిరిగి బాగా ఆశలు చూపించిండు. వాళ్ళకి ఏమన్నాడంటే క్వింటాలకు మద్దతు ధరతో పాటు అది కాకుండా క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు. అది కూడా మంచిగా లెక్కలు కట్టారు. 30 క్వింటాలు పండిస్తే 35లు ఎంత? 15,000 ఒక పంటకు. రెండు పంటలు కలిపితే 30,000 రూపాయలు మీకు సంవత్సరానికి వస్తాయని చెప్పారు. ఇవాళ మీరు చూస్తున్నారు, మీ చెల్లి బిడ్డల కొడుకుల దగ్గర ఉన్నది జనగా మార్కెట్లో వడ్లు కొనుమని ఒక అక్క కాళ్ళు మొక్కుతున్నది పోలీసు వాళ్ళది, వడ్లు కొనే పరిస్థితి లేదు.
బొక్కలు ఉన్నాయి, బొచ్చడు బొక్కలు ఉన్నాయి.
ఈ విధంగా పరిస్థితులు వచ్చినాయి.